క్రిస్మస్ ధ్యానం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా రెండు పదకొండు. మన కొరకు పుట్టిన రక్షకుడు. దావీదు రాజుగా ఉన్నప్పుడు ఎన్నో యుద్ధాలను చేసి శత్రువులను హతం చేసి తన ప్రజలను రక్షించాడు. ఆ తరువాత మరి ఏ రాజు అలాగ యుద్ధాలను చేసి ప్రజలను రక్షించలేదు. కాలక్రమేణా యూదులందరూ దావీదు లాంటి రాజు కొరకు ఎదురుచూశారు. దావీదు ప్రజలను భౌతికంగా మాత్రమే రక్షించాడు. కానీ దావీదు పట్టణంలో పుట్టిన యేసు తన ప్రజలను వారి పాపముల నుంచి ఆయనే రక్షిస్తాడు. కనుక ఆయన లోకరక్షకుడు. అంతేకాదు, ఆయన ప్రభువు కూడా. యేసును తమ రక్షకుడిగా అంగీకరించి ఆయనను ప్రభువుగా స్వీకరించేవారే నిత్య జీవానికి వారసులు కాగలరు. ఈ శుభవార్తను ఎలుగెత్తి చెబుదాం. ప్రార్థన. ఓ యేసు, లోకరక్షకుడిగా మా కొరకు పుట్టినందుకు, మా పాపాలను క్షమించి మోక్షాన్ని ఇచ్చుటకు వచ్చినందుకు వందనాలు. ఆమేన్. నేటి సూక్తి: యేసు అందరికీ రక్షకుడు, యేసు అందరికీ ప్రభువు.